సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మార్చి రెండవ తేదీన నెల్లూరుకు వస్తున్నారని చెప్పారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి అనుచరులు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజాప్రతినిధులు నాయకులు అధిక సంఖ్యలో టీడీపీలో చేరనున్న నేపథ్యంలో వీపీఆర్ కన్వెన్షన్ హాల్లో సభ ఏర్పాటు చేసినట్లు తెలిపారు భారీగా చేరికలు ఉన్న నేపథ్యంలో చంద్రబాబును ఆహ్వానించినట్లు నారాయణ తెలియజేశారు అదేవిధంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ప్రజల వద్దకు వెళుతుంటే అనూహ్య స్పందన వస్తుందని చెప్పారు వైసీపీ పాలనతో విసిగి చెందిన ప్రజలు వారిని ఇంటికి పంపేందుకు సంసిద్ధమయ్యారని తెలియజేశారు ఈ క్రమంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం చేపట్టిన డెవలప్మెంట్ ను ప్రజలు గుర్తు చేస్తున్నారని తెలిపారు టీడీపీ హయాంలో ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామని చెప్పారు ండి ఈరోజు భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రామ్ కాను ఈరోజు ఆరో డివిజన్లో కొన్ని అపార్ట్మెంట్లు తిరగటం అయింది ఎక్కడికి పోయినా ప్రజల యొక్క స్పందన అనూహ్యంగా ఉంది వాళ్ళు మాట్లాడేది ఒకటే డెవలప్మెంట్ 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 రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం చేసిన డెవలప్మెంట్ని వాళ్ళు గుర్తు చేస్తున్నారు నేను చెప్పేదానికంటే వాళ్ళు ఎందుకంటే ఎవరైనా ప్రజలు కోరుకునేది రెండు రకాలండి పేదలు నిరుపేదలైతే అయితే వాళ్ళ కొంత సపోర్టు టెక్నికల్ సపోర్టు వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోరుకుంటారు అదేవిధంగా మిగిలిన వాళ్ళందరూ ఆ యొక్క మున్సిపాలిటీ లేదా కార్పొరేషన్ మంచి రోడ్లు ఉండాలని మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలని అదేవిధంగా మిగతా ఫెసిలిటీస్ అని ఉండాలని కోరుకుంటారు వీటికి కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదు వేల రెండు వందల అరవై ఆరు కోట్లతో ఎవరు చేయనంత డెవలప్మెంట్ మేము చేసాం అది మేము చెప్పేదానికంటే ఈరోజు ప్రజలు జరుపుతుంటేనే మాకెంతో ఆనందం ఉంది అయితే వాటిల్లో కొన్ని వర్క్స్ ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ మిగిలిపోయినాయి అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే దోమలు లేని నెల్లూరు నగరం చేయాలని ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ సిరేజ్ ప్రాజెక్ట్ పేకప్ చేసాం అది నైంటీ పర్సెంట్ అయిపోయింది జస్ట్ ఇళ్లలో నుంచి బాత్రూమ్ వాళ్ళ బాత్రూంలో నుంచి వాళ్ళ కిచెన్లో నుంచి వాళ్ళ టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ దానికి కనెక్షన్ ఇవ్వటమే కనెక్షన్లు కానిస్తే దోమలు నీళ్ళు నగరం అవుతుంది దోమలు ఎప్పుడొస్తాయి డ్రైన్స్ కాలువల్లో నీళ్లు కానీ స్టాక్ ఉంటే అక్కడ దోమలు ఇంకా పెరుగుతాయి అయితే అండర్గ్రౌండ్ సివరేజ్లో వాటర్ అంతా వెళ్ళిపోతూ ఉంటే ఇప్పుడు ఏదైతే డ్రైన్స్ ఉండో ఆ డ్రైన్స్లో ఇంకా నీళ్లు నిలవ ఉండదు నీళ్లు ఉండవు నీళ్ళు ఫ్లో కూడా ఉండదు కేవలం వర్షాకాలం వచ్చినప్పుడే ఆ డ్రైన్స్ ఉంటాయి ఓపెన్ డ్రైన్స్ వర్షాకాలం వచ్చినప్పుడే ఆ పడ్డ నీళ్ళు బయటకు పోవడానికి మాత్రమే ఉపయోగపడతాయి ఆ విధంగా డిజైన్ చేసాం సో ఇళ్లలో నీళ్ళు ఎన్ని కనెక్షన్ ఇవి ఒక్కటే ఉంది ప్రభుత్వం రాగానే ఇమీడియట్గా ఫస్ట్ చేయబోయేది ఏంటంటే ఈ పేదలు నిరుపేదల కోసం ఏదైతే నలభై మూడు వేలు ఆయిల్ కట్టామో వాటిని పూర్తిగా ఇవ్వడం రెండో పని ఏంటంటే గ్రౌండ్ స్టోరేజ్ నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఇంటి యొక్క కనెక్షన్ ఇచ్చి దోమలు నేను నగరం చేయటం నేను అనేక దేశ విదేశాలు తిరిగానండి అక్కడ ఇంత దోమలు ఉండవు దానికి కారణం ఏంటంటే వాళ్ళది హండ్రెడ్ పర్సెంట్ అండర్గ్రౌండ్ స్టూరేజ్ అండర్గ్రౌండ్ స్టూరేజ్ నేను అష్కాబాద్ చూస్తే మరి వాళ్ళ టెక్నాలజీ మరి హై అలాంటిది యాక్చువల్గా ఈరోజు తీసుకొచ్చాం దాన్ని వదిలేశారు నాయకులు ఎందుకు వదిలేసారో తెలియదు ఐదు సంవత్సరాల టైం ఉండింది కరెక్ట్గా చేస్తే మూడు నెలలు ఆరు నెలల టైం అది కానీ వదిలేసారు బహుశా అదంతా కంప్లీట్ చేస్తే మాకు మంచి పేరు వస్తుంది వదిలేస్తారు అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో డ్రింకింగ్ వాటర్ లేను ప్లస్ ఇంకొక నూట పది కోట్లతో ప్రతి ఇంటికి కనెక్షన్ ఐదు వందల యాభై కోట్లే కాదు మరొక నూట పది కోట్లు కూడా శాంక్షన్ చేశాం అది కూడా టెన్ పర్సెంట్ మిగిలింది ఉంది ఇవన్నీ కంప్లీట్ చేస్తూ వీటితో పార్కులు కానీ ఏసీ బస్ షెల్టర్స్ కానీ నెక్లెస్ రోడ్ కానీ టెంపుల్స్ ఘాట్లో ఎన్ని కట్టించాం ఇంకా చేయాల్సింది ఉంది అక్కడ అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది అందువల్ల అందరు ప్రజల్ని రిక్వెస్ట్ చేసేదంటే మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం కేసు గెలిపించాల్సి రిక్వెస్ట్ చేస్తాం థ్యాంక్ యూ మాజీ ముఖ్యమంత్రులు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రెండవ తేదీ నెల్లూరు వస్తున్నారండి ఎందుకంటే రెండవ తేదీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు ఆయన అనుచరులు అంటే అంతేకాకుండా పది కాన్ఫరెన్సీ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పది కాన్ఫరెన్సీ నుంచి అనేక మంది జెడ్పీటీసీలు ఎంపీటీసీలు కౌన్సిలర్లు కార్పొరేట్లు మరియు మండలాధ్యక్షులు చేరుతున్నారు ఇంతమంది చేరుతున్నారు కాబట్టి మళ్ళీ అక్కడ విజయవాడకి ఇంతమంది పోవటం ఇబ్బంది అనే దాంతో వారిని రమ్మని రిక్వెస్ట్ చేశాం వారు యాక్సెప్ట్ చేశారు నెల్లూరుకి పదిన్నరకు వస్తారు పది గంటల నుంచి ఆ ప్రోగ్రామ్ లెవెన్ టు ట్వెల్వ్ ప్రోగ్రామ్ జరుగుతుంది అక్కడ ఎవరైతే చేరుతుందో ఆ చరికలన్నీ కంప్లీట్ చేసి మళ్ళా వెళ్ళిపోవడం జరుగుతుంది మన పొంగూరు నారాయణ గారు వార్డులో శ్రీవారి క్లాసిక్ అపార్ట్మెంట్ నందు ఓటర్లందరినీ కలిసి వారి క్షేమ సమాచారాలు కనుక్కున్నారు అందరూ బాగా ఆహ్వానించి సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము మేమే మీకంతా ఓట్లు వేసేది ఈసారి మీరు ఖచ్చితంగా గెలుస్తారని చెప్పని ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు అలాగే ఈరోజు ప్రభుత్వ తీరును బట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ రావాలి చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి లక్ష ఓట్ల మెజారిటీతో ఈసారి పొంగూరు నారాయణ గారి విజయం సాధిస్తారని ప్రతి ఒక్కరు కూడా వినిపిస్తున్నారు అదేవిధంగా మేము కూడా కృషి చేస్తున్నాము ఈసారి పొంగూరు నారాయణ గారిని గెలిపించుకుంటాం